ఇక్కడ అంశాన్ని చెప్పాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. మనం చదువుకుందామంటే పరమగీతములు ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. పరమగీతములు ఐదవ అధ్యాయము రెండవ వచనం. ఆ నేను నిద్రించితేనే కానీ నా మనస్సు మేలుకొని ఉన్నది. నా సహోదరి, నా ప్రియురాల, నా పావురమా, నిష్కలంకురాల, ఆలకింపుము. నా తల మంచుకు తడిసినది, రాత్రి కురియు చినుకులకు తడిసినవి. నాకు నా ప్రియుడు వాకులు తట్టుచున్నాడు. చాలండి చాలండి. ఇక్కడ రాయబడినటువంటి పరమగీతములు మనం చదివితే పరమగీతముల్ని ప్రేమ గీతము అంటాం కదండి. పరమగీతములు సొలొమోను మహారాజు రాశాడు. పరమగీతములు ఒక ప్రేమ కావ్యంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రియుడు ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు సాదృశ్యంగా, ప్రియురాలు సంఘానికి సాదృశ్యంగా మనకు కనిపిస్తుంది. సొలొమోను మహారాజు పరిశుద్ధాత్మతోనూ జ్ఞానముతోనూ ఈ ఈ పరమగీతంలో రాయడం జరిగింది. పరమగీతములు మామూలుగా మనం చదివితే మనకు అర్థం కాదు, కానీ ఆత్మీయంగా మనం చదువుతూ దాన్ని అర్థం చేసుకుంటే దాంట్లో చాలా భావముతో కూడినటువంటి వాక్యం మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ ప్రియురాలు చెప్తుంది, నా ప్రియుడు తలుపు తట్టుచున్నాడు. ఏం చేస్తున్నాడంటే అండి, తలుపు తట్టుచున్నాడు. ఆమె తీయ తీయబోయే లోపే ఆయన వెళ్ళిపోయాడంటండి. ఆయన వచ్చి ఆమె వచ్చిన తర్వాత ఆయన అంటున్నాడు, నా తల మంచుకు తడిచింది. దేనికి తడిసిందంటండి? ఈరోజున అంశము మంచు అన్న దాని మీద మీతో చెప్పాలని ఇష్టపడుతున్నాను. మంచు గురించి మన అందరికీ బాగా తెలుసు కదండి. మంచు ఉదయకాలంలో, చలికాలంలో మనకి మంచు పడుతూ ఎక్కడికి మనం వెళ్ళలేం. మంచు దేనికి సాదృశ్యము కొన్ని విషయాల్లో మీకు చెప్పాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. మంచు గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే బైబిల్లో చాలా విషయాల్లో తల మీద ఉన్నట్లుగా వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. కొంతమంది భక్తులు అన్నారు, నా తల మీద దుమ్ముంది, ధూళుంది. కొంతమంది తల మీద నూనె ఉంది, కొంతమంది తల మీద కిరీటాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రియుడు చాలా విచిత్రంగా అంటున్నాడు, నా తల మంచుకు తడిసిపోయింది, మంచు ఉంది నా తల మీద. ధూళి విషయంను మనం జ్ఞాపకం చేసుకుంటే బైబిల్లో ధూళి దేనికి సాదృశ్యము? దుఃఖానికి, వేదనకు సాదృశ్యం. కిరీటాలు ఎప్పుడు పెట్టుకుంటారు అంటే అది